హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈరోజైతే మనం హోమ్ టూర్ వీడియో చూద్దాము. ఆల్రెడీ నేను ఈ వీడియోని షార్ట్ వీడియోలో పెట్టాను అనమాట. చాలామంది కామెంట్స్ పెట్టారు, ఎన్ని గజాలో చెప్పండి, మీకు ఎంత అమౌంట్ అయిందో చెప్పండి. సో ఇంకా చాలా క్వశ్చన్స్ అనమాట. ఎలాగో ఈ వీడియోని నేను షార్ట్ వీడియో కోసం అని చెప్పి షూట్ చేస్తున్నాను. అదే వీడియో ఉందన్నమాట నా దగ్గర. సో దానికే వాయిస్ ఓవర్ ఇచ్చి ఇంత అమౌంట్ అయిందని చెప్తే మీకు కూడా తెలుస్తుంది అన్నట్లు నేను ఈ వీడియో పెడుతున్నాను. సో ఇది వరకు హోమ్ టూర్ వీడియో చూసిన వాళ్ళు ఈ వీడియోని స్కిప్ చేసేసేయండి. మీకు ఏదన్నా ఇందులో అంటే ఇంట్రెస్ట్గా ఉంది చూడాలి అనిపిస్తే మాత్రం చూడండి. వీడియో నచ్చిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి హోమ్ టూర్ వీడియో చూసేద్దాం. సో వీడియో కోసం అని చెప్పి ఏది సర్దింది లేదండి, ఎక్కడొక్కడ గజిబిజిగా ఉన్నాయి. సో అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా ఇది చాలామంది అడుగుతుంది ఏంటంటే ఎన్ని గజాల్లో చెప్పండి అని అడుగుతున్నారు. ఇక్కడైతే బెంగళూరులో హాఫ్ సైట్ అండి, అంటే హాఫ్ సైట్ అంటే సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్స్ అంటారు. నాకు ఈ లెక్కలు కరెక్ట్గా తెలీదు. మా ఆయన అడిగితే నువ్వు సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్స్ అని చెప్పు, వాళ్ళకే అర్థమవుతుంది అని చెప్పారనమాట. ఇది స్క్వేర్ ఫీట్స్ లెక్కనైతే సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్స్ అండి. ఇంకా ఇలా పొడవు వచ్చేసరికి ఫార్టీ ఉంటుంది, మనకి ఇలా అడ్డంగా వచ్చేసరికి ఫిఫ్టీన్ అనమాట, ఫార్టీ ఫిఫ్టీన్. ఇంకా అమౌంట్ ఎంత అవుతుంది అని అడుగుతున్నారు. అమౌంట్ అయితే నేను కరెక్ట్గా చెప్పలేనండి, ఎందుకంటే మాది కింద ఓన్ షాప్ ఉందన్నమాట. సో మా అంటే మాది వుడ్ కార్వింగ్ వర్క్ అనమాట. సో అందుకని మేము మేమే ఓన్గా షాప్ పెట్టుకున్నాం. షాప్ ఒకసారి కట్టాము. షాప్ కట్టిన టూ ఇయర్స్ తర్వాత మేము ఇల్లు కట్టడం స్టార్ట్ చేసాం. ఇల్లు కట్టేటప్పుడు కూడా దగ్గర దగ్గర ఒక వన్ ఇయర్ వరకు అంటే ఒక్క రూపాయి కూడా మేము అప్పు చేయకుండా ఇలా చీటీలు వేసి ఆ డబ్బు పెట్టుకొని ఇల్లు కట్టామన్నమాట. మేము ఇల్లు కట్టే టైంలో ఇసుక రేటు పెరిగిపోయింది. అప్పుడు ఒక మూడు నెలలు ఇల్లు కట్టడం స్టాప్ చేసేసాము. ఇంకొకసారి కొంచెం అమౌంట్ తగ్గింది, ఇంకా అప్పుడు కొన్ని రోజులు స్టాప్ చేసేసామన్నమాట. అలా మేము స్టాప్ చేసి కట్టాము. వన్ ఇయర్ అయ్యిందనమాట. అంటే వన్ ఇయర్ కట్టడం స్టాప్ చేసేసామన్నమాట. సో అమౌంట్ అయితే ఒక అందాజుగా చెప్తున్నానండి. మేము కట్టినప్పుడు ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది లక్షల వరకు అయింది, అంటే థర్టీ ఎయిట్ ల్యాక్స్ వరకు అయిందనమాట. సో నేను ఒక అందాజుగా చెప్తున్నాను. ఇంకా అప్పుడైతే అంత అయిందండి. ఇప్పుడైతే అన్ని రేట్లు పెరిగిపోయాయి కదా, ఇప్పుడు మరి ఎంత అవుతుందో నాకైతే తెలీదు. ఇంకా డూప్లెక్స్ కట్టుకోవచ్చా అంటే నేనైతే వద్దనే చెప్తానండి. ఎందుకంటే స్టార్టింగ్లో బాగానే ఉంటుంది, కానీ నాకు కూడా ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు మంచిగానే అనిపించింది. దాని తర్వాత ఇంకా హెల్త్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయ్యాయి. ఇంకా పైకి కిందకి ప్రతి దానికి ఎక్కి దిగడము అంటే చాలా కష్టమైపోతుంది అనమాట. ఇప్పుడు మనం సింగిల్ అంటే ఒక హాలు, బెడ్రూము, కిచెను ఇలా ఉండి క్లీన్ చేసుకోవడం వేరే, ఇలా డూప్లెక్స్ ఇల్లుని క్లీన్ చేయడం వేరే, చాలా కష్టమండి. ఇంకా ఇంటిది ప్లానింగ్ ఉంటే పెట్టమని అడుగుతున్నారు. అంటే మేము ఈ ఇంటిది ప్లానింగ్ ఏమీ లేదండి. మాకు తెలిసిన వాళ్ళు ఇదేలాగానే ఇల్లు కట్టుకుంటే సేమ్ అంటే మా షాప్ కట్టారు కదా బిల్డరు మేస్త్రి అన్న, ఆ అన్నను తీసుకెళ్ళి ఆ ఇల్లు చూపించాము. అదే విధంగానే కట్టమని చెప్పామన్నమాట. అదేలాగానే కట్టారు, మేమేం ప్లాన్ వేయించుకోలేదు. సో మీరు చూసారు కదా, కింద అయితే హాల్ ఉంటుందండి, ఇంకా కిచెన్, ఒక పూజ రూము. ఇంకా ఇలా మెట్లు ఎక్కి వచ్చామంటే బెడ్రూమ్ ఉంటుంది. ఈ బెడ్రూమ్లోనే అటాచ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇంకా మన వ్లాగ్స్ చూసే వాళ్ళు చాలామంది చెప్తూ ఉంటారు, అక్క మేడ్ని పెట్టుకోండి అక్క అని చెప్పి. నిజంగా చెప్తున్నానండి, ఇలా డూప్లెక్స్ హౌస్ కట్టుకున్నామంటే ఎవ్వరు మేడ్ అనే వాళ్ళే దొరకరనమాట. ఒక మనకు దొరికినా కూడా కరెక్ట్గా ఒక వన్ వీక్ వన్ మంత్ చేస్తారు అంతే. అసలు వాళ్ళు ఇలా డూప్లెక్స్ ఇంట్లో వాళ్ళు ఎక్కి దిగడానికి వాళ్ళ వల్ల కూడా కాక అసలు ఎవరు చేయడం లేదు. నేను ఎవరినైనా మేడ్ని పెట్టుకున్నా కరెక్ట్గా ఒక వన్ వీక్ అంతే, తర్వాత మా వల్ల కాదని చెప్పి వాళ్ళే నిలిచిపోతున్నారు. సో ఇలా ఉందన్నమాట పరిస్థితి. అందుకే డూప్లెక్స్ హౌస్ మాత్రం కట్టుకోకండి. అటు సైడ్ బెడ్రూమ్ చూసారు కదండి, ఇది ఇంకొక బెడ్రూమ్ అనమాట. ఇందులోనే మనకి అటాచ్ బాత్రూమ్ వస్తుంది. అటు సైడ్ రూమ్లో అయితే మనకి బాల్కనీ కూడా వచ్చింది చిన్నదిగా. ఈ రూమ్ అయితే కొంచెం రూమ్ చిన్నదిగా ఉంది, వాష్రూమ్ కొంచెం పెద్దదిగా ఉంటుందన్నమాట. ఆ రూమ్లో వాష్రూమ్ చిన్నదిగా ఉంటుంది, మనకి బాల్కనీ కూడా వచ్చింది. ఇంకా ఇలా మెట్లెక్కి వెళ్ళామంటే ఇక్కడ ఒక రూమ్ ఉంటుంది. ఈ రూమ్లో కూడా మనకు అటాచ్ బాత్రూమ్ ఉంది. కానీ మేమైతే ఈ రూమ్ని ఎవరు యూజ్ చేయడం లేదు కాబట్టి ఇలా వేస్ట్ సామాన్లన్నీ వేసి స్టోర్ రూమ్ లాగా చేసేసాము. సో ఇంతేనండి, ఈ చిన్ని డూప్లెక్స్ హౌస్ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకా ఇలా వెళ్ళామంటే అటు సైడు మేడపైన అనమాట. ఇంకా నేనైతే ఇక్కడ చెట్లు పెట్టుకొని ఉన్నాను. ఇంకా వాషింగ్ మిషన్ అయితే ఇక్కడే మేడపైన పెట్టుకొని ఉన్నాము. కొన్ని రోజుల తర్వాత అన్నిసార్లు పైకి కిందకి ఎక్కి దిగడానికి కాక కింద రూమ్లో పెట్టి చేసుకున్నాను అనమాట. ఇంకా మేడపైన అయితే సోలారు, ట్యాంకు ఇవన్నీ ఉన్నాయి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.